శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. వెంకటేశాయ మంగళం శుభమంగళం. ప్రేక్షకులందరికీ ఈనాటి భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు ఏప్రిల్ నెల పదహారో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు చైత్రమాసం మంగళవారము. ఈరోజు మంగళవారము, తిథి అష్టమి ఉన్నది నాలుగు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. నక్షత్రం ఈరోజు పుష్యమి ఉన్నది. ఈరోజు మంగళవారం కావున మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి మీద కూడాను మంగళవారం అంటే కుజగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ కుజుడు అంటే నీచాన్ని, భంగాన్ని, మహారాజయోగాన్ని ఇవ్వగలడు. కుజగ్రహం అనుకూల ఫలితం ఉంటేనే వాడు మహారాజ యోగ భోగ సుఖాలను అనుభవించగలుగుతాడు. ఎవరి కుజుడు? ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచనా సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామి అహం. ధరణి గర్భము నుండి ఉద్భవించాడు ఈ కుజుడు. విద్యుత్కాంచన సన్నిభం, విద్యుత్కాంచన మెరుపులాగా తళతళ దగదగాయమానంగా ప్రకాశించేవాడు. కుమారం కుమారస్వామి వారే. శక్తిహస్తం చేతిలో శక్తి అనే ఆయుధాన్ని ధరించి ఉన్నాడు సుబ్రహ్మణ్య స్వామి. తం అతనిని నేను ధ్యానిస్తున్నాను అని ఇందులో చెప్పబడినది. మరి కుజగ్రహం అనుకూల ఫలితాలని కలిగిస్తేనే శీఘ్రంగా వివాహం జరుగుతుంది, సంతానం అందుతుంది, రాజయోగ భోగ సుఖాలను అనుభవిస్తారు, ఉద్యోగ ప్రాప్తిని కలిగించుతుంది, ధైర్యాన్ని కలిగించుతుంది. మరి కుజుడు అనుకూలించాలి అంటే మంగళవారం రోజున ఆవుకి కందులు మెత్తగా చూర్ణము చేసి బెల్లము కలిపి తినిపించడం వలన, అలాగే కందులను ప్రవహించేటువంటి నదిలో దానం పోయడం వలన ఆ కుజుడు అనుకూల ఫలితాలను కలిగిస్తాడు. మరి ఈ రోజంతా కూడాను గృహప్రవేశాలకు అనుకూలంగా ఉన్నది, శుభ కార్యక్రమాలకు అనుకూలంగా ఉన్నది. ఈరోజు మకర లగ్నం ఉన్నది రాత్రి ఒక గంట ఇరవై ఆరు నిమిషములకు. ఈ చైత్రమాసం అంటేనే అన్ని శుభ కార్యక్రమాలకు శుభయోగాన్ని కలిగించే మాసము. కావున ఈ విధంగా మనం శుభ కార్యక్రమాలను ఎంచుకోవడం ఈరోజు శ్రేయస్కరమైనది. పన్నెండు రాసుల వారు ఈరోజు ఏడు వేల సార్లు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఆ కుజ ధ్యాన శ్లోకాన్ని పారాయణం చేయడం వలన మేలైన ఫలితాలు ఉంటాయి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తం చ మంగళం ప్రణమామ్యహం. మరి ఈరోజు మేషము నుండి మీనం వరకు పన్నెండు రాసుల వారి యొక్క శుభ ఫల శుభ ఫలితాలను మనం తెలుసుకుందాం.
ముందుగా మేషరాశి. ఈ రాశి ఈ రాశి వారులకు ఈ రోజంతా కూడాను మందకొడిగా పనులు సాగుతాయి. వ్యాపారులకు వ్యాపారాలన్నీ నత్తనడకన సాగుతాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారులకు ఈరోజు పట్టిందల్లా బంగారం అన్నట్లుగా ఉంటుంది. విజయప్రదంగా ఉంటుంది. కోరినటువంటి విధంగా ఫలితాలు, మెరుగైనటువంటి ఫలితాలను పొందుతారు. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ రోజంతా కూడాను ఎంతో యోగదాయకంగా ఉన్నది. గురుబలం అనుకూలంగా ఉన్నది. దైవభక్తి మీకు ఈరోజు లాభసాటి అయినటువంటి పనులను చేయిస్తుంది. మీ మీ దైవమే మీ వెంట తోడుంటుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ధైర్యంగా ముందడుగు వేయండి. అన్నింటా ధైర్యమే మిమ్మల్ని నడిపిస్తుంది. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈరోజు అంతా కూడాను తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న చందంగా ఉంటుంది. కాబట్టి కోపానికి ఆస్కారం లేకుండా పనులు పూర్తి చేయండి. అందరితో సఖ్యతగా ఉండండి. మేలైన ఫలితాలను పొందుతారు. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి ఈ రోజంతా కూడాను బంధువులతో తగాదాలు, మిత్రులతో విరోధాలు వచ్చే అవ అవకాశాలు కనపడుతున్నాయి. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి రుణ బాధలు ఎక్కువ అవుతాయి. అప్పుల యొక్క తీవ్రత మితిమీరిన స్థాయిలో ఉంటుంది. మరి ఏమి చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. లక్ష్మీ ధ్యానాన్ని ఆచరించుట శ్రేయస్కరమైనది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశికి రాశి వారికి ఈ రోజంతా కూడాను అనారోగ్య సమస్యలు పీడిస్తాయి. కాబట్టి డాక్టర్ సలహాని పాటించండి. ఔషధ సేవనం మేలైనటువంటి ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి ధనురాశి. ఈ రాశి వారికి శుభప్రదంగా ఉన్నది. అనుకున్న పనులు సమయానికి పూర్తి చేయగలుగుతారు. తదుపరి మకర రాశి. ఈ రాశి వారి విద్యార్థులకు మంచి ఫలితాలున్నాయి. వ్యాపారులకు మంచి లాభాలున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి శని ప్రభావము అంత తొలగిపోయి శాంతంగా మీ పనులన్నీ కూడాను పూర్తి చేయగలుగుతారు. అన్నింటా విజయం ఉన్నది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి కష్టాలను కలిగించేటువంటి సమయము, గ్రహాలన్నీ కూడాను తొలగి ఉన్నాయి. ఈరోజు శాంతంగా అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. ఆశించినటువంటి శుభ గడియలన్నీ మీ జాతకంలో ఈరోజు ఉన్నాయి. అదృష్టం మీ ఇంటి తలుపు తడుతున్నట్లుగా ఉంటుంది. పట్టిందల బంగారం అన్నట్లుగా ఉంటుంది. సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిన్ దుఃఖభాగ్ భవేత్. సర్వే సంతు నిరామయాః. శుభం భూయాత్. మంగళం భవతు. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీతటే రమయా రమమాణాయ వెంకటేశాయ మంగళం.